హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య జెండే ఇద్దరు బయట మాట్లాడుతూ ఉంటారు. ఏంటి శంకర్ అభయ్ అని అంటే అభయ్ మాయని ఇష్టపడుతున్నాడు అని ఆర్య జెండేతో చెప్తాడు. ఇక అభయ్ లోపల నిలబడినప్పుడు మాయ వెళ్ళి హక్ చేసుకుంటుంది. అభయ్ కూడా తన మీద ప్రేమగా చూపిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆర్య జెండతో చెప్తాడు, అభయ్ని కావాలనే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా తను ప్లాన్ చేసి మరీ ఇలా చేసింది అని అంటూ ఏదో విధ్వంసం సృష్టించబోతుంది, అందుకనే ఇదంతా చేసింది అని అంటూ ఆర్య జెండతో చెప్తే జెండే ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు మాయ రవితో ఇలా చెప్తూ ఉంటుంది, నేను విధ్వంసం మామూలుది కాదు, చాలా దారుణమైన విధ్వంసం సృష్టించబోతున్నాను, అసలు వీళ్ళని అల్లకల్లోలం చేయబోతున్నాను అని మాయ రవితో మాట్లాడుతూ ఉంటుంది. ఆర్య జెండేతో మాట్లాడుతూ ఉంటాడు. అభయ్ మాయని ఇష్టపడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.